హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు భవానీ. వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. వెయిట్ వచ్చేసి దాదాపు సిక్స్టీ కేజీస్ ఉంటుంది. మేడం గారి ఊరు వచ్చేసి నేటివ్ తిరుపతి అండి. తిరుపతిలో ఉంటారు. మేడం గారికి రెండు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉన్నాయి. మేడం గారి వాళ్ళ హస్బెండ్ వచ్చేసి మామూలుగా కన్స్ట్రక్షన్ బిజినెస్ చేస్తారండి. అయితే మేడం గారి వాళ్ళ హస్బెండ్ కొన్ని కొన్ని పరిస్థితుల వలన వేరులో వేరే ఊరికి పోవాల్సి వస్తుంది. అంటే అవుట్ ఆఫ్ స్టేటు, అక్కడే కన్స్ట్రక్షన్ బిజినెస్ చేయడం చేస్తూ వచ్చిపోతూ ఉంటాడు. అయితే మేడం గారు ఏమంటున్నారంటే, అంటే పర్సనల్గా మేడం గారు చెప్పడం ఏంటంటే, ఇది నా పరిస్థితి, నాకు రెండు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉన్నాయి, ఇన్కమ్ బాగానే ఉంది, డబ్బు బాగా సంపాదిస్తున్నా, అయితే నన్ను చూసుకోవడానికి మా ఆయన సహకరించడం లేదు, కొంచెం టెన్షన్స్ ఒత్తిడి కారణంగా ఎక్కువ నాతో కలవలేకపోతున్నాడు. సో మనకు ఎవరైనా ఒక మంచి వ్యక్తి, డీసెంట్, డ్రింక్ అలవాటు లేకుండా ఉన్న వ్యక్తి మనకు కావాలి అని భవానీ గారు చెప్తున్నారు. సో ఇది ఓకే. భవానీ గారు వర్షన్లో భవానీ గారు చెప్పడం అంతా ఓకే, కరెక్టే, బాగానే ఉంది. డీసెంట్గా డ్రింక్ అలవాటు లేని వాళ్ళు, స్మోక్ అలవాటు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే తిరుపతి సరౌండింగ్ ఏరియా, విజయవాడ కానీ గుంటూరు కానీ అట్లా ఉంటే పర్వాలేదు, నేనే డబ్బిస్తాను, ఆర్థికంగా ఆదుకుంటాను, సో నన్ను చూసుకోవాలి, నాకు దగ్గరలో ఉండాలి అని భవానీ గారు చెప్పడం జరిగింది అంట చెప్పడం జరిగింది అంట. ఇది నేను పెట్టిన ప్రొఫైల్ కాదండి. Telugu match fixing Telugu match fixing అని ఒక ఛానల్ వాళ్ళు ఈ ప్రొఫైల్ పెట్టారు, ఈ వీడియో. సో నేను మొత్తం గమనించి, అంటే వాళ్ళు అడ్రస్ అంటే ఫోన్ నెంబర్ ఏమి ఇవ్వలేదండి, ఫోన్ నెంబర్ ఏమి ఇవ్వలేదు. వాళ్ళు ఏదో మెయిల్ ఐడి ఇచ్చారు. ఆ మెయిల్ ఐడి మెయిల్కు మన ఫొటోస్ అవి ఇవి పంపించేస్తే వాళ్ళు డీటెయిల్స్ ఫర్దర్గా ఫీజు అవన్నీ అడగడం జరుగుతుంది. సరే, ఇది నిజమా అబద్ధమా అని దాదాపు త్రీ ఫోర్ డేస్ బ్యాక్ నేను వాళ్ళకి మెయిల్ చేయడం జరిగింది. ఫొటోస్ ఏదో నావి కాదు, ఫేక్ ప్రొఫైల్ ఫొటోస్ వాళ్ళకి పెట్టాను. వాళ్ళు కూడా రిప్లై ఇచ్చారు. రిప్లై ఇచ్చింటే సెవెన్ థౌజండ్ రూపీస్ వరకు మనకు పేమెంట్ అడగడం జరిగింది, ఫీజు. ఇప్పుడు తిరుపతిలో భవానీ గారు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఓకే, బాగానే ఉంది. తిరుపతి సరౌండింగ్ ఏరియాలో మనకు తెలియకుండా ఏది లేదు. కానీ ఇది ఈ తెలుగు మ్యాచ్ ఫిక్సింగ్ అనేది ఛానల్ వాళ్ళు పెట్టింది కూడా హైదరాబాద్ వాళ్ళు, ఇక్కడ మన లోకల్ తిరుపతి వాళ్ళు కూడా కాదు.
సో ఇది ఎంతవరకు నిజం అని నేను తెలుసుకుందామని నా ప్రయత్నంగా చేశాను. వాళ్ళకి ప్రొఫైల్ అప్లై చేసి వాళ్ళతో మా కన్వర్జేషన్ జరిగింది. వాళ్ళ వాళ్ళు మనకు కరెక్ట్ డీటెయిల్స్ చెప్పడం లేదు, కరెక్ట్ డీటెయిల్స్ అనేటివి చెప్పడం లేదు. సరే, ఫీజు కడతాము వేరే, ఓకే ఓకే అది వేరే విషయము. డీటెయిల్స్ అనేటివి కరెక్ట్గా ఇవ్వాలి కదా, అందులో ఫోన్ నెంబర్ ఇవ్వలేదు. సో ఇలా జరుగుతుందన్నమాట. ఇది ఎంతవరకు నిజమని నేను ఆరా తీస్తే ఇది ఫేక్ ప్రొఫైలు, వాళ్ళు ఏదో వ్యూస్ కోసం పెట్టడం జరిగింది అని చివరికి తెలుసుకున్నాను. ఆల్రెడీ కొన్ని తెలుగు మ్యాచ్ ఫిక్సింగ్ ఛానల్ వాళ్ళకు నేను మాట్లాడడం జరిగిందండి, డైరెక్ట్గా వాళ్ళతోనే, యూట్యూబ్ ఛానల్ వాళ్ళతో. వాళ్ళు నాకు చెప్పిన విశేషం విషయం ఏంటంటే, కేవలం మేము వ్యూస్ కోసమే పెడుతున్నాం సార్, మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, అయితే కొంతమంది కాబట్టి ఫీజు కట్టించుకుంటున్నాము అని చెప్పారు. ఫీజు కట్టించుకున్నారు కానీ చేయాలి చేస్తున్నారా అంటే లేదండి, మేము వ్యూస్ కోసమే ఇది హండ్రెడ్ పర్సెంట్ అని వాళ్ళు పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, వాళ్ళ డీటెయిల్స్ మొత్తం మనకి ఎందుకులే, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటారు, ఏ పెట్టుకుంటారు, నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చకపోతే వదిలేస్తారు. ఏ యూట్యూబ్ ఛానల్ అయినా అంతే. ఇప్పుడు ఒక న్యూస్ ఛానల్ కానీ, ఎంటర్టైన్మెంట్ ఛానల్ కానీ, కుకింగ్ ఛానల్ కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వర్షన్లో వాళ్ళు పెట్టేసుకుంటారు, వాళ్ళ వ్యూస్ కోసమో, వాళ్ళు ఇదే యూట్యూబ్ నుంచి మనీ వస్తాయని కోసమో అలా పెట్ట పెట్టడం జరుగుతుంది. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పేసినారు, మా వ్యూస్ కోసం మనీ సంపాదించడం కోసం ఇట్లా చేసాము మేము, ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టామని. కానీ ఇటువంటి ఛానల్ మానిటైజేషన్ కావు, అది వేరే విషయము. మానిటైజేషన్ ఏంటి అంటే మన సబ్స్క్రైబర్లకు చాలామందికి తెలుసు. మనం ఏమన్నా ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో పెడితే ఆ వీడియో మీద యాడ్స్ రావాలా, ఆ యాడ్స్ వస్తేనే మన యూట్యూబ్ ఛానల్కు పేమెంట్లు వచ్చేస్తాయి. సో దానికోసం మోస్ట్లీ ఇట్లా పెడుతున్నారండి. కానీ ఆల్మోస్ట్ నాకు తెలిసి ఈ మ్యాచ్ ఫిక్సింగ్ ఛానల్స్కు అంటే పెళ్ళిళ్ళు ఛానల్స్కు ఏవి మానిటైజేషన్ లేవు, ఏది కాలే నాకు తెలిసి. అంటే ఒక ఛానల్ అయితే ఉందండి, ఆ ఛానల్ కూడా అది మానిటైజేషన్ అయ్యింది. ఇప్పుడు చాలామంది డౌట్, నేను ఇన్ని చెప్పాను, మరి మీరు చెప్ పెట్టారు కదా PRK entertainment YouTube ఛానల్, మరి మీ ఛానల్ మానిటైజేషన్ అయ్యింది, మీకు డబ్బులు వస్తున్నాయా అంటే అట్లా ఏం లేదండి, మన ఛానల్కు ఎటువంటి డబ్బు రాలేదు, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు.
నెక్స్ట్ ఇవాళ రేపు నేను అందుబాటులో ఉండనండి, దయచేసి అర్థం చేసుకోండి. ఫోన్స్ కూడా చేయొద్దు. మంగళవారం నుంచి మనం రెగ్యులర్గా ఆఫీస్లో ఉంటాము. ఫాస్ట్గా ఎవరైతే మనకు ఫీజు పే చేసి ఉంటారో వాళ్ళని వెంట వెంటనే స్పీ స్పీడ్ స్పీడ్ స్పీడ్గా సెట్ చేస్తాము, ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ పనిలో ఉంటాం. మంగళవారం నుంచి ఆ వీక్ అంతా మొత్తం కంప్లీట్ చేస్తాను కంప్లీట్ చేస్తాను ఆ కంప్లీట్ చేసేంత వరకు దయచేసి లివింగ్ రిలేషన్ కోసం ఎవరు ఫోన్ చేయొద్దు. ఆల్రెడీ మనకి కొంచెం ఫీజు కట్టిన వాళ్ళు చాలామంది ఎక్కువైనారు, వాళ్ళ కోసం ప్రజెంట్ చూస్తున్నాము. దయచేసి లివింగ్ రిలేషన్ కోసం ఎవరికి ఫోన్ ఎవరు ఫోన్లు చేయొద్దు, ఇది నా రిక్వెస్ట్ అండి. ఎందుకంటే మనం ఇక మీదట ఓన్లీ మ్యారేజెస్ మాత్రమే చూస్తున్నామండి, పెళ్లి సంబంధాలు మాత్రమే చూస్తున్నాము, రెండో పెళ్ళి మొదటి పెళ్ళి మాత్రమే చూస్తున్నాము. ఓకే, కాబట్టి లివింగ్ రిలేషన్ అనే మాట మీ నోటి నుంచి రావద్దు. ఇవన్నీ చాలా కష్టమండి. ఫీజు కట్టిన వాళ్ళ వరకు మనం చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఇక మీదట నెక్స్ట్ ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మీ ఫ్యామిలీస్ మీరు హ్యాపీగా ఉండండి. నెక్స్ట్ హైదరాబాద్లో ముగ్గురికి పెండింగ్ ఉంది, హైదరాబాద్లో, నెల్లూరులో ఇద్దరికి పెండింగ్ ఉంది మనం చేయవలసింది. తర్వాత మనం అంటే చెప్పి టైం అయిపోయిన వాళ్ళవి హైదరాబాద్లో ముగ్గురికి, నెల్లూరులో ఇద్దరికి. సో వాళ్ళకి వెంటనే మనం సెట్ చేస్తాము. ఇప్పుడు మంగళవారం రోజు, ఈరోజు రేపు నేను ఎటువంటి కాల్స్ స్వీకరించలేను, దయచేసి అర్థం చేసుకోండి. ఈరోజు రేపు ఫెస్టివల్ కారణంగా ఎటువంటి కాల్స్ నేను స్వీకరించలేను, దయచేసి అర్థం చేసుకోమని కోరుకుంటున్నాను. ఉగాది శుభాకాంక్షలు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన పెట్టే ఒక చిన్న వీడియోకి లైక్ కొట్టండి. మీరు కొట్టే ఆ ఒక్క లైక్ ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది అని చిన్న తాపత్రయం. ఓకే, ఒకవేళ మన ఛానల్కి పేమెంట్ వస్తుంది అంటే నేను ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్కి ఫస్ట్ మీరే మీకే నేను చెప్తాను, ఫస్ట్ మీకే చెప్తాను హండ్రెడ్ పర్సెంట్. ఓకే, ఎందుకంటే మీ ద్వారానే కదా, మీరు నా వీడియోలు చూస్తేనే మనకు పేమెంట్లు వస్తాయి, లేదంటే లేదు. కాబట్టి ఏదైనా ముందు ఉంటే సబ్స్క్రైబర్లకే చెప్పుకోవాలి, ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తానండి. అది కూడా మన సబ్స్క్రైబర్ల కోసమే ఖర్చు పెడతాను. Okay, thank you thank you for watching P R K Entertainment YouTube channel. Thank you.